హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం పార్ట్ 9లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆమె తీసుకువచ్చిన ఫైల్ తీసుకుంటూ ఆమెకి చైర్ ఆఫర్ చేసి ఆ ఫైల్ చూసి మొహం విసుగ్గా పెట్టి, ఏంటి ఈ పర్సంటేజ్తో జాబ్ సంపాదించాలి అని అనుకోవడమే అత్యాశగా అనిపిస్తుంది. పైగా విహాన్ గారి ఆఫీస్లో అంటే దాన్ని దురాశ అనాలి అని ఈజీగా తీసిపడేశాడు ఇంటర్వ్యూ చేస్తున్న ఆ company manager Anil. I know sir, నాకు చదువు మీద అంత ఇంట్రెస్ట్ లేదు, ఏదో టైంపాస్ కోసం చదివాను. నాకు వచ్చిన పర్సంటేజ్కి జాబ్ సంపాదించడం కష్టమే అని నాకు తెలుసు సార్, కానీ నాకు ఈ జాబ్ కావాలి అంది రిషిక. కావాలి అంటే జాబ్ రాదు మేడం, జాబ్కి కావాల్సింది క్వాలిఫికేషన్. కనీసం 50% క్వాలిఫికేషన్ కూడా లేని మిమ్మల్ని ఈ జాబ్కి ఎలా సెలెక్ట్ చేయాలి? విసుగ్గా ఆమెను చూస్తూ అడిగాడు అనిల్. ఎలా అంటే ఇలా అని అంటూ ఒక చెక్ తీసి అతను ముందు పెట్టింది రిషిక. ఆ చెక్పై రాసి ఉన్న అమౌంట్ చూసిన అనిల్కి కళ్ళు తిరిగాయి. ఆఫ్టర్ ఆల్ ఒక జాబ్ కోసం 50 lakhs offer చేస్తుందా, దీనికైనా పిచ్చా అని 2 నిమిషాలు మనసులో ఆలోచించుకుని, అంటే ఏంటి, నాకు లంచం ఇస్తున్నారా మీరు అడిగాడు అనిల్. ఈ జాబ్ సంపాదించుకోవడం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధం. నేను చేస్తున్న ఈ పని మీకు లంచంలా అనిపిస్తే మీరు అలా అనుకున్నా నాకు నష్టం లేదు, but I want this job పొగరుగా చెప్పింది రిషిక. ఆ చెక్ వైపు ఆమె వైపు ఒకసారి అనుమానంగా చూసి, ఓకే మిస్ రిషిక, మీ ఆఫర్ మీరు చెప్పారు, దీని గురించి నేను ఆలోచించి చెప్తాను, ఒక 10 minutes బయట వెయిట్ చేయండి చెప్పాడు అనిల్. ఓకే, అలాగే వెయిట్ చేస్తాను. I think నువ్వు జీవితాంతం కష్టపడినా కూడా ఇంత అమౌంట్ ఎర్న్ చేయడం నీ వల్ల కాదు. సో బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటావని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఏదో అతని జీవితాన్ని మొత్తం తనే ఉద్ధరిస్తున్నట్లు ఒక భారీ డైలాగ్ కొట్టి అక్కడి నుంచి బయటికి వెళ్ళింది రిషిక. ఆమె వెళ్ళగానే ఆమె ఫైల్, ఆమె ఇచ్చిన చెక్ రెండూ తీసుకుని విహాన్ రూమ్లోకి వెళ్ళాడు అనిల్. వర్క్లో బిజీగా ఉన్న విహాన్ అనిల్ తన రూమ్లోకి రావడంతో తల పైకెత్తి అతని వైపు చూస్తూ, what mister Anil, interviews అయిపోయాయా అని అడిగాడు. దాంతో రిషిక ఫైల్, చెక్ రెండు అతని టేబుల్పై పెట్టాడు అనిల్. వాటి వైపు అయోమయంగా చూస్తూ, ఏంటిది అడిగాడు విహాన్. మీ పిఏ పోస్ట్ కోసం నాకు వచ్చిన ఆఫర్ సార్ చెప్పాడు అనిల్. What, 75,000 salary వచ్చే ఆ జాబ్ కోసం 50 lakhs offer చేశారా? ఎవరా లూస్? అడిగాడు విహాన్. పేరు రిషిక, కర్నూలు ఎమ్మెల్యే కూతురు చెప్పాడు అనిల్. తనకి మన ఆఫీస్లో పనేంటి? అడిగాడు Vihaan. I don't know sir, but మనం ఈ సిచ్యువేషన్ వాడుకునే అవకాశం ఏమైనా ఉందేమో ఒకసారి ఆలోచిస్తారని అడగడానికి వచ్చాను అన్నాడు అనిల్. అంటే? అర్థం కాకపోవడంతో అయోమయంగా అడిగాడు విహాన్. అదే సార్, మనం కొత్తగా కర్నూలులో స్టార్ట్ చేయాలి అనుకుంటున్న ప్రాజెక్ట్కి అడ్డు వస్తున్నది ఈ ఎమ్మెల్యేనే. అతను ల్యాండ్ ఇవ్వను అనడం వల్లనే మనకి ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దానికి దీనికి ఏమైనా లింక్ ఉందేమో అని నా డౌట్ చెప్పాడు అనిల్. దాంతో 2 నిమిషాలు ఆలోచించి, ఓకే మిస్టర్, నువ్వు ఈ 50 lakhs తీసుకుని ఆ అమ్మాయికి జాబ్ ఇవ్వు. అలాగే ఈ విషయం నాకు తెలిసిందని తనకి తెలియకుండా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయి అంటూ వార్నింగ్ ఇస్తున్నట్లు చెప్పాడు విహాన్. ఓకే సార్ అని అనిల్ అక్కడ నుంచి అవి తీసుకుని వెళ్ళడం, రిషికని పిలిచి తన ఆఫర్ తీసుకుని ఆమెకి జాబ్ ఇస్తున్నట్లు ఆఫర్ లెటర్ ఆమె చేతిలో పెట్టడం ఒకేసారి జరిగిపోయాయి. ఆ లెటర్ తీసుకుని ఆనందంతో గంతులు వేస్తూ బయటికి వెళుతూ ఉంది రిషిక. తన క్యాబిన్లో ఉన్న గ్లాస్ డోర్ నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉన్న ఆమెను చూసి, మిస్ రిషిక, నాతోనే గేమ్స్ ప్లే చేయాలని చూస్తున్నావా? నేను చూస్తా గేమ్స్ ఆడడంలో నీకున్న సత్తా ఏమిటో అని మనసులో అనుకుని వంకరగా నవ్వుకున్నాడు విహాన్. హాల్లోని సోఫాలో దిగులుగా కూర్చుని పదే పదే ఎవరికో ఫోన్ ట్రై చేస్తూ ఉంది విహాన్ తల్లి కాత్యాయని. ఆమె పక్కనే కూర్చుని రూపా కాయిన్తో బొమ్మ బొరుసు ఆట ఆడుకుంటూ ఉంది వనజ. తను ఎంత ట్రై చేసినా కూడా తను చేస్తున్న ఆ కాల్ కలవకుండా ఉండడంతో అసలే చిరాకు వస్తూ ఉన్న కాత్యాయనికి పక్కనే బొమ్మ బొరుసా అని అంటూ ఆడుకుంటూ ఉన్న వనజని చూస్తూ ఉంటే మరింత మండిపోతూ ఉంది. ఆమె విసుగుని చిరాకుని ఏమాత్రం పట్టించుకోకుండా తన ఆటలో తను ఉంది వనజ. ఇంకా భరించే ఓపిక నశించిపోవడంతో, అబ్బా వనజ, ఏం చేస్తున్నావు నువ్వు? చిన్నపిల్లల ఆ ఆటలేంటి? అసలు మైండ్ పనిచేస్తుందా నీకు? అడిగింది కాత్యాయని. ఆట కాదక్కా, ఇది జీవితం అంది వనజ. ఏంటి జీవితమా? ఎవరిది, నీదా? విసుగ్గా అడిగింది కాత్యాయని. అబ్బా కాదక్కా, అనుకోకుండా మన ఇంటికి వచ్చిన మన కొత్త కోడలిది, తన జీవితం ఇది అంది వనజ. ఏంటి మన కోడలిదా? తన జీవితం ఈ రూపా కాయిన్లో ఉండడం ఏమిటి?
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయోమయంగా ఆమెని చూస్తూ అడిగింది కాత్యాయని. హా అక్క, కోడలిదే. ఇదిగో ఈ రూపాయి కాయిన్లో ఉన్నాయి కదా బొమ్మ బొరుసు అని వాటిని అటు తిప్పి ఇటు తిప్పి కాత్యాయనికి చూపిస్తూ, వీటిలో బొమ్మ పడిందే అనుకో, ఈ పాటికే నీ కొడుకు పిచ్చి భరించలేక ఆ పిల్ల పారిపోయి ఉంటుంది. అలా కాకుండా ఇదిగో ఈ బొరుసు పడిందే అనుకో, తన పెళ్లిలో పెళ్లి కూతురు పారిపోవడానికి హెల్ప్ చేసింది అన్న కోపం ఆపుకోలేక ఆ పిల్లని నీ కొడుకు చంపేసి ఉంటాడు. నీకు అర్థమైంది కదా, ఇప్పుడు చెప్పు, బొమ్మ బొరుసా? అడిగింది వనజ. కోపం నిండిన కళ్ళతో ఆమెను చూస్తూ, ఆ పిల్లని కాదే, ముందు నిన్ను చంపేయాలి, అప్పుడు దరిద్రం వదిలిపోతుంది అంటూ ఆమె పీక చిన్నగా నొక్కి వదిలి విసుక్కుంటూ తన చేతులు వెనక్కి తీసుకుని, అసలే వాడు కోపంతో ఆ పిల్లని ఎంత భయపెట్టేస్తున్నాడో ఏం చేసేస్తున్నాడో తెలియక నేను చేస్తూ ఉంటే మధ్యలో నీ గొడవేంటి వనజ? వాడికి ఏమైనా నాలుగు మంచి మాటలు చెప్పి ఆ పిల్లని జాగ్రత్తగా చూసుకోమని చెప్పడానికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఫోన్ కూడా సమయానికి కలిసి చావడం లేదు అని తల పట్టుకుంది కాత్యాయని. కలవదక్క, నీ ఫోనే కాదు మన ఇంట్లో ఎవ్వరి ఫోను విహాన్ ఫోన్తో కలవదు. ఎందుకంటే నీ కొడుకు మనల్ని ఎప్పుడో బ్లాక్ లిస్ట్లో పెట్టేసి ఉంటాడు. నీకేమైనా డౌట్ ఉంటే ఇంటి ల్యాండ్ లైన్ నెంబర్ నుంచి ట్రై చేయి, నిమిషంలో కాల్ కనెక్ట్ అవ్వకపోతే నన్ను అడుగు అంది వనజ. ఆమె మాట కూడా నిజమే అని అనిపించడంతో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ల్యాండ్ లైన్ చేతిలోకి తీసుకుని ఆ లైన్ నుంచి కాల్ ట్రై చేసింది కాత్యాయని. వెంటనే ఆ ఫోన్ కనెక్ట్ అయ్యింది. ఆమె ఫేస్ రిలాక్స్డ్గా మారడం చూసి, ఏంటి కనెక్ట్ అయిందా, చూసావా నేను చెప్పింది నిజమైంది అంటూ గర్వంగా కళ్ళు ఎగరవేసి నవ్వుతూ అడిగింది వనజ. అవును, నువ్వు చెప్పిందే నిజమవుతుంది. ఎందుకంటే వాడిని పెంచి తగలడింది నువ్వే కదా, అందుకే నీ పిచ్చే వాడికి వచ్చి తగలడింది కోప్పడింది కాత్యాయని. ఇది మరీ బాగుంది, ఉరిమి ఉరిమి మంగళం మీద పడింది అన్నట్లు నువ్వు నా మీద పడతావేంటి? నన్ను తిట్టడం ఆపి ముందు నీ కోడల్ని ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారో కనుక్కో, ఒకసారి వెళ్ళి చూసొద్దాం అంది వనజ. ఆమె మాటలు వినలేక ఆమెని చంపేయాలి అని అనిపిస్తూ ఉండగానే కాల్ లిఫ్ట్ చేసి, హా చెప్పు మమ్మీ అన్నాడు విహాన్. మా నెంబర్స్ ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టావురా? కోపంగా అడిగింది కాత్యాయని. మీరు ఫోన్ చేసి విసిగిస్తారు అని బ్లాక్ లిస్ట్లో పెట్టాను, ఇప్పుడేమైంది? అసహనంగా అడిగాడు విహాన్. మాకేమీ అవ్వలేదు నాన్న, కానీ ఆ పిల్ల ఎలా ఉంది? అడిగింది కాత్యాయని. పిల్లెవరు మమ్మీ? ఇక్కడ పిల్లలెవరూ లేరే అయోమయంగా అన్నాడు విహాన్. ఆ మాటతో తల కొట్టుకుంటూ, పిల్ల అంటే ఆడుకునే చిన్న పిల్లలు కాదురా, నువ్వు తాళి కట్టి నీ ఇంటికి తీసుకువెళ్ళి నీ ఇంట్లో ఖైదీని చేశావే నీ పెళ్ళాం, అది ఎలా ఉంది? ఒత్తి పలుకుతూ అంది కాత్యాయని. ఆ మాట చెవిన పడడంతోటే చిరాకు రావడంతో, స్టాప్ it మమ్, నువ్వు అలా పెళ్ళం గిళ్ళం అని అంటూ ఉంటే వినడానికి చాలా చిరాకుగా ఉంది అంటూ విసుక్కున్నాడు విహాన్. ఇందులో విసుక్కోవడానికి ఏముందిరా, నేను చెప్పింది నిజమే కదా, ఇప్పుడు తను నీ పెళ్ళమే కదా అంది కాత్యాయని. ఏదో కోపంలో అందరిలో అవమానపడుతున్నాను అని తప్పక దాని మెడలో తాళి కట్టి నాకు పెళ్ళయ్యింది అని నిరూపించుకున్నాను. అంతేకాని ఆ తర్వాత తెలిసింది నేను ఎంత తప్పు చేశానో అని. అయినా అలాంటి మెంటల్ దాన్ని ఎవడైనా ఏరుకోరి పెళ్లి చేసుకుని పెళ్ళంగా ఇంట్లో పెట్టుకుంటాడా? నా కర్మ కాకపోతే. చంపితే కేసు అవుతుంది, ఆ కేసు నుండి నేను బయటపడడానికి కొంచెం టైం వేస్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నానే తప్ప, లేదంటే ఈ పాటికి దాన్ని చంపి దాని ఫోటోకి దండ వేసేసేవాడిని తెలుసా అన్నాడు విహాన్. అరే అరే నోరు మీరా, పెళ్ళైన రెండో రోజే పెళ్ళాన్ని చంపుతాను అంటావేంట్రా? ఇది అసలు న్యాయంగా ఉందేంట్రా నీకు? కోపంగా తిట్టింది కాత్యాయని. ఓ, పెళ్ళైన రెండో రోజు చంపకూడదా? పోనీ ఒక 4 రోజులు టైం తీసుకుని ఆ తర్వాత చంపైనా అడిగాడు విహాన్. ఏడ్చావులే వెధవా, నీకంతా నీ పిన్ని ఎటకారమే వచ్చి తగలడింది. వారగా వనజని చూసి తిట్టి, అయినా నువ్వు చంపే అంత పాపం ఆ పిల్ల ఏం చేసిందిరా? ఏదో తెలుసో తెలియకో ఆ స్వప్న పారిపోవడానికి చిన్న హెల్ప్ చేసిందని ముందు వెనక ఆలోచించకుండా ఆ పిల్ల మెడలో తాళి కట్టి తప్పు చేసింది నువ్వు. అయినా పెళ్లి నుంచి పెళ్లి కూతురు పారిపోవడానికి హెల్ప్ చేస్తే ఏదైనా మందలించి రెండు తిట్టి వదిలేయాలి, అంతేకాని ఇలా మెడలో తాళి కట్టి పెళ్ళాన్ని చేసుకుంటారా? నీ తిక్క కాకపోతే అంది కాత్యాయని. తిక్కే మమ్మీ, నిజంగా తిక్కే, కానీ అది నాకు కాదు దానికి. ఆకలేస్తే అమ్మా బాబు అంటూ అడుక్కోవాలి, అంతేకాని చున్నీ కట్టుకుని గోడ దూకి అన్నం తినాలి అనుకోవడం ఏంటి? తిక్క కాకపోతే అసహనంగా అన్నాడు విహాన్. ఆకలేంటి, అన్నం ఏంటి, అడుక్కోవడం ఏంటి, గోడ దూకడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అతను మాట్లాడేది అర్థం కాక ఏడుపు గొంతుతో అడిగింది కాత్యాయని. అదంతా పెద్ద స్టోరీ మామ్, ఇప్పుడు చెప్పేంత ఓపిక నాకు లేదు, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, ఉంటాను బాయ్ అని కాత్యాయని చెప్పేది కూడా వినకుండా కాల్ కట్ చేసేశాడు విహాన్. హలో విహాన్, నేను చెప్పేది ఒక్కసారి విను అని కాత్యాయని అంటూ ఉండగానే ఆ కాల్ కట్ అయిపోయింది. దాంతో అసహనంగా ఆ ఫోన్ వైపు చూస్తూ ఉన్న ఆమెను చూసి, ఏంటక్కా కాల్ కట్ చేసేసాడా అతి ఉత్సాహంతో అడిగింది వనజ.
కోపంగా ఆమె వైపు చూస్తూ, సీరియస్గా చెప్తున్నాను వనజ, నాకు వాడు కాల్ కట్ చేయడం కన్నా నీ మొహంలో ఆ నవ్వు చూస్తుంటే మండిపోతుంది. అసలు వాడు అంత మొండిగా తయారవడానికి నువ్వే కారణం అంటూ ఆమెపై విరుచుకుపడింది కాత్యాయని. ఇది మరీ బాగుందమ్మా, తప్పు ఒకరు చేస్తే శిక్ష మరొకరికి వేసినట్లు నీ కొడుకేదో చేస్తే నా మీద పడతావేంటి? ఏదో ముద్దుగా బొద్దుగా చూడ్డానికి ముచ్చటగా ఉన్నాడని వాడిని నేనే పెంచాను, ఆ మాట నిజమే. ఆ మాత్రానికి వాడంత మొండిగా తయారవడానికి నేనే కారణమంటే ఎలా అని మూతి మూడు వంకర్లు తిప్పి అక్కడి నుంచి కొంచెం సీరియస్గా వెళ్ళిపోయింది వనజ. దాంతో తల పట్టుకుని కూర్చుంది కాత్యాయని. ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండడంతో బాగా అలసిపోయిన విహాన్ చివరికి ఇంటికి చేరుకున్నాడు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. బయట నుంచే ఆ ఇంటిని చూస్తూ, ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి ఆ భూతంతో గొడవ పడే అంత ఓపిక లేదు, కానీ వెళ్ళక తప్పదు. ఈరోజు అది ఏదైనా ఎగస్ట్రాలు చేస్తే బొటిక్తో పని లేకుండా నేనే సూది దారంతో దాని నోరు కుట్టిపడేస్తాను అని తిట్టుకుంటూ నీరసంగా అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళిన విహాన్కి అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అయింది. అసలు అది తన ఇల్లేనా అన్న అనుమానం అతనిలో కలుగుతూ ఉండగా అతని వెనకే లోపలికి వచ్చిన జగన్ ఇంటి లోపల నేల మీద పడి దొర్లుతూ కొట్టుకుంటూ ఉన్న బాడీగార్డ్స్ని వాళ్ళ చుట్టూరు క్లాప్స్ కొడుతూ తిరుగుతూ, అది అట్లా కొట్టు, ఇదిగో ఇట్లా కొట్టు, ఆడి మెడ కోడి మర ఇరిసినట్లు ఇరిసిపాడాయి, ఈరోజు తాడో పేడో తేలిపోవాలంతే అని అంటూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్న శశికని చూసి షాక్ అయ్యాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు బాడీగార్డ్స్ ఎందుకు కొట్టుకుంటున్నారు, దీనిలో శశిక పాత్ర ఎంత ఉంది, విహాన్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం.